అమ్మను నమ్ముకొంటిని అహమ్ముని హమ్మును మాని పూనికన్. అమ్మను నమ్ముకొంటిని అహమ్ముని హమ్మును మాని పూనికన్. అమ్మల గన్న ఎట్టి మువురమ్మల మూలపుటమ్మనున్ సుగీతమ్ముల సత్కవిత్వముల ధారలు దారతనుగ్గుపాలుగా గుమ్మని పోసినట్టి రసఘూర్ణ వితీర్ణ సువర్ణ వర్ణియం అమ్మను నమ్ముకొంటిని. సమ్మిళదార్ద్ర భావ వచసా మనసా శిరసా పదే పదే రమ్మని చేరబిల్చియు శిరమ్మును రమ్మున చేర్చునట్టి మా అమ్మను నమ్ముకొంటిని. ఇమ్మహనీయ భారముల నేనిక మోయగలేనటంచు కంఠమున కచ్చబిన్నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాధమ్మున సుస్వరావళిని షట్కము చేసిన ఎట్టిదైన మా అమ్మను నమ్ముకొంటిని. అమ్మను అమ్మనంచు హృదయమ్మున పంపిన సత్యదీక్షతో సొమ్ములు గిమ్ములున్ గొనక చొక్కి శరీరము వాయకుండ ఏ సమ్మట పోటులుంబడక సద్గతి శ్రీహరి భక్తి తత్పరాద్యమ్ముగ రాజరాజుగ తుషారపటీరమరాళ కీర్తి అయి కొమ్ముల క్రుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళి పూసుకొని దుక్కిట దున్నుట చేజనించు లే జమ్మట ధారలే కవన చిత్రణ మందున సారధారలంచు అమ్ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి దూరుడు ఆర్ద్ర చిత్తుడో బమ్మెరపోత రాజకవి భాగవతమ్ము జగద్ధితార్థమై కమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెలల సీతమయూఖుని రేఖవోలే ఏ అమ్మను నమ్మి చేసె ననయమ్ము నయమ్ము ప్రియమ్ము మీర ఆ అమ్మను నమ్ముకొంటిని మహాజనులారా గ్రహింపుడీ సభన్.